newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అత్యంత ప్రతిష్టాత్మకంగా పల్లె పండుగ కార్యక్రమం నిర్వహిస్తున్నారని ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాలం అశోక్ బాబు అన్నారు. ఇచ్చాపురం పట్టణం, బెల్లుపడ కాలనీలో పలు అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామాల అభివృద్ధికి ఈ ప్రభుత్వం బాటలు వేస్తోందని, గ్రామాల అభివృద్ధి కూటమి ప్రభుత్వ ధ్యేయమని అన్నారు. ఉప ముఖ్యమంత్రి, పంచాయతీ రాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ తీసుకునే నిర్ణయాలు దేశానికి ఆదర్శమని కొనియాడారు. రాబోయే రోజుల్లో మరిన్ని విప్లవాత్మక మార్పులు తీసుకురావడమే కాకుండా గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్య రాజ్యాన్ని పల్లెల్లో చూస్తామని అన్నారు. జగన్ పాలనలో పంచాయతీలను నిర్వీర్యం చేశారని ఎద్దేవా చేశారు. టిడిపి కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాష్ట్రప్రగతికి బాటలు వేశారని తెలిపారు. గ్రామాలలో రోడ్లు, త్రాగునీరు, పారిశుద్ధ్యం, వీధిలైట్లు ఏర్పాటు చేసి పలు అభివృద్ధి పనులు వేగవంతం చేస్తామని ఆయన వెల్లడించారు. కార్యక్రమంలో Ichchapuram Janasena incharge Dasari Raju, municipal chairman Palakat Rajyalakshmi, 23వ ward incharge Santosh Kumar Ratho, శాసన శేఖర్, పలువురు కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
4 నెలలు కావస్తుంది. మరి గత 5 సంవత్సరాలు పూర్తిగా పడకేసినటువంటి అభివృద్ధిని మళ్ళీ పరుగులు పెట్టించే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. అందులో భాగంగానే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈరోజు అనేక రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అందులో ముఖ్యంగా పల్లె పండగ అనే కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్లు, అంటే దాదాపు ఈ రాష్ట్రంలో 4000 కిలోమీటర్ల పైచిలుకు సీసీ రోడ్లు వేసుకునే ఒక మహత్ ప్రయత్నం ఈరోజు జరుగుతుంది. మరి దానిలో భాగంగా ఈరోజు ప్రతి ఒక్క గ్రామానికి కూడా వెళ్తుంటే ప్రజలు ఏ ఆశతో, ప్రజలు ఏ ఆకాంక్షతో కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారో దాన్ని నెరవేరుస్తున్నాము అనే ఆనందం ప్రతి ఒక్కరిలో కూడా మేము చూడటం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, 5 సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా మన రాష్ట్రానికి ఒక దరిద్రం పట్టినటువంటి సందర్భం. ఏ ఒక్క దగ్గర కూడా అభివృద్ధి అనేది పూర్తిగా లేనటువంటి పరిస్థితి నుంచి ఏదో సంక్షేమం ఇస్తున్నామని అరకొర సంక్షేమం ఇస్తూ ప్రజల్ని మభ్యపెట్టారు. మరి దానికి బదులుగానే ఈరోజు 151 నుంచి 11కు పడిపోయినటువంటి పరిస్థితి. అయితే ఇంకా బుద్ధి రాకుండా ఇంకా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది వైసీపీ నాయకులు మానుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కేవలం 5 నెలల్లో ఇది మాకు సాధ్యమైంది. అలాగే అనేక రకమైనటువంటి హామీలు కూడా ఎలక్షన్స్లో ఇచ్చాం. అందులో సూపర్ 6 అనేది ప్రధానమైనటువంటి అంశంగా తీసుకున్నాం. దానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో అటు కేంద్ర కేంద్ర ప్రభుత్వంతో ఉన్నటువంటి మోడీ గారి సహకారం తీసుకుని అనేక రకమైనటువంటి కార్యక్రమాలు మనందరం కూడా చూసాం. మీరు గత 5 సంవత్సరాల్లో అనేక విపత్తులు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి 4 నెలల తర్వాత బయటకు వచ్చి రెడ్ కార్పెట్ వేసుకొని ప్రజల్ని పలకరించినటువంటి పరిస్థితి నుంచి మొన్న వచ్చినటువంటి విజయవాడ వరదల్లో వయసు కూడా లెక్క చేయకుండా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, కేవలం 10 రోజుల్లోనే వ్యవస్థలన్నింటినీ కూడా సరిదిద్దినటువంటి కార్యక్రమం మీరు చూస్తేనే తెలుస్తుంది ఒక లీడర్షిప్ అంటే ఎలా ఉండాలి అనేది. మరి ఆ రకంగా అందులో భాగంగానే ఈరోజు అనేక కార్యక్రమాలు చేసుకుంటున్నాం. మొదట మేము ఇచ్చినటువంటి హామీల్లో పెన్షన్ హామీని నెరవేర్చడం జరిగింది. మరి దీపావళికి ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వటం, అతి త్వరలోనే మేము ఇచ్చినటువంటి అన్ని హామీలు కూడా నెరవేర్చి ప్రజలు మళ్ళీ మళ్ళీ గతంలో లాగా మోసపోకుండా ఒక్క అవకాశం అని ప్రజలందరూ కన్నీటి గాథలు వినాల్సినటువంటి పరిస్థితి లేకుండా రాష్ట్రాన్ని సుభిక్షంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది.